ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. బబులోను దేశపు నుండి తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభు వారిని చూచి ఆరాధించాలని వచ్చారు. ఇశ్రాయేలీలు బబులోను దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు, బబులోను చెరలో ఉన్నప్పుడు, ఆ రోజుల్లో దానియేలు అనే ప్రవచన ఆత్మగల యవనస్తుని బబులోను దేశపు రాజైన నెబుకద్నెజరు తన సంస్థానంలో ఉన్న గారడీ విద్య గల వారి కంటేనూ తాంత్రిక విద్య గల వారందరికంటేనూ ఎక్కువగా హెచ్చించాడు. బబులోను దేశంలోని జ్ఞానులందరూ కూడా అనేక సంవత్సరాల నుండి మెస్సయ ఎక్కడ పుడతాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాలం సంపూర్ణమైనప్పుడు యూదుల రాజుగా మెస్సయ జన్మించాడని తెలుసుకున్నప్పుడు వారు బబులోను దేశం నుండి యెరూషలేమునకు యూదుల రాజుగా పుట్టిన మెస్సయను ఆరాధించడానికి వచ్చారు. వారు వస్తూ వస్తూ వారితో పాటు బంగారము, సాంబ్రాణి, బోళమును తీసుకొని వచ్చారు. బంగారము యేసుక్రీస్తు ప్రభువారి వ్యక్తిత్వమునకు మరియు దైవత్వమునకు సాదృశ్యంగా ఉన్నది. సాంబ్రాణి యేసుక్రీస్తు ప్రభువారి పాపరహితమైన, పవిత్రమైన, పరిశుద్ధమైన జీవితానికి సాదృశ్యంగా ఉంది. బోళము కల్వరి శిలువలో శ్రమలకు, మరణానికి, బాధాకరమైన జీవితానికి సాదృశ్యంగా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, కానీ కల్వరి శిలువలో మరణించటానికి, ఆ శిలువ మరణమునందు విశ్వసించిన వారిని రక్షించటానికి, మానవ జాతిని పాపం నుంచి విడిపించటానికి ఈ లోకానికి వచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరికీ పరలోక రాజ్యము అనుగ్రహిస్తాడు. తన సంతానముగా, తన కుమారులుగా, కుమార్తెలుగా, తన బిడ్డలుగాను, అదేవిధంగా తనకు శిష్యులుగాను చేసుకుంటాడు. కనుక ఇటువంటి ధన్యకరమైన జీవితము మీకు కూడా ప్రాప్తించాలని మీ విషయమై మేము కోరుకుంటూ ఉన్నాము. ఇదే మా ప్రార్థన, మా విన్నపం.